యోగు గ్రంథము పదమూడవ అధ్యాయము ఇదిగో నా కన్ను ఇదంతయు చూచెను నా చెవి దాని విని గ్రహించియున్నది మీకు తెలిసినది నాకునూ తెలిసేయున్నది నేను మీకంటే తక్కువ జ్ఞానము కలవాడను కాను నేను సర్వశక్తుడగు దేవునితో మాటలాడగూరుచున్నాను దేవునితోనే వాదింపగూరుచున్నాను మీరైతే అబద్దములు కల్పించువారు మీరందరూ పనికిమాలిన వైద్యులు మీరు కేవలము మౌనముగా నుండుట మేలు అది మీకు జ్ఞానమని ఎంచబడును దయచేసి నా వాదము వినుడి నేను వాడు వ్యాజ్యమునాలకి దేవుని పక్షముగా మీరు అన్యాయ వాదన చేయుదురా ఆయన పక్షముగా మీరు మోసమును పలుకుదురా ఆయన ఎడల మీరు పక్షపాతము చూపుదురా దేవుని పక్షమున మీరు వాదింతురా ఆయన మిమ్మును పరిశోధించుట మీకు క్షేమమా లేక ఒకడు నరులను మోసము మోసముచేనట్లు మీరు ఆయనను మోసము చేయుదురా మీరు రహస్యముగా పక్షపాతము చూపిన ఎడల నిశ్చయముగా ఆయన మిమ్మును గద్దించును ఆయన ప్రభావము మిమ్మును భయపెట్టదా ఆయన భయము మీ మీదకి రాదా మీ హెచ్చరిక మాటలు బూడెద సామెతలు మీ వాదములు మంటివాదములు నేను మాటలాడెదను నా జోలికి రాక మౌనులైయుండు నా మీదకి వచ్చునది ఏదో అది వచ్చునుగాక నేనెందుకు నా ప్రాణమును ఎరగా చేసుకొనవలెను చేసి కొననుగాని ప్రాణమునకు తెగించి మాటలాడదను ఎదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును ఇదియు నాకు దగును భక్తిహీనుడు ఆయన సన్నిధికి రా తెగింపడు నా వాజ్మూలమును శ్రద్ధగా ఆలకించుడి నా ప్రమాణవాక్యములు మీ చెవులలో చొరనీయుడి ఆలోచించుడి నేను నా వ్యాజ్యమును సరిచేసి కొనియున్నాను నేను నిర్దోషిగా కనబడుదునని నాకు తెలియను నాతో వ్యాజ్యమాడ చూచువాడెవడు ఎవడైనా నుండిన ఎడల నేను నోరుమూసికొని ప్రాణము విడిచెదను ఈ రెండు పనులు మాత్రము నాకు చేయకుము అప్పుడు నేను నీకు విముఖన అయ్యుండను నీ చెయ్యి మీద నుండి తొలగింపు నీ భయము నన్ను బెదిరింపనీయకము అప్పుడు నీవు పిలిచిన ఎడల నేను నీకుత్తరమిచ్చదను నేను పలికిదను నీవు కుత్తరమిమ్ము నా దోషములెన్ని నా పాపములెన్ని నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయుము వేల నీ ముఖమును మరుగజేసి కొంటివి నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు ఇటు అటు పోవుచున్న ఆకును నీవు వేధించదవా ఎండిపోయిన చెత్తను తరుముదువా నీవు నాకు కఠినమైన శిక్ష విధించియున్నావు నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించియున్నావు బొండలలో నా కాళ్లు బిగించియున్నావు నా నా ప్రవర్తన అంతయు నీవు కనిపెట్టుచున్నావు అరికాళ్ల చుట్టూ గిరిగీన్నావు మురిగి క్షీణించుచున్న వాని చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాని చుట్టూ గిరిగీసి వాని కనిపెట్టుచున్నావు